వినుకొండ పట్టణంలో శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ మరియు తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ప్రజల దాహార్తిని తీర్చేందుకు ఉచిత మంచినీటి చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. పట్టణంలోని శివయ్య స్తూపం సెంటర్ మరియు బస్టాండ్ సెంటర్ల వద్ద ఈ చలివేంద్రాలను ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు మరియు వారి సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి గోనుగుంట్ల లీలావతి ప్రారంభించారు. చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ, ఎండలు తీవ్రంగా ఉన్నందున ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించాలనే ఉద్దేశంతో ఈ చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. లీలావతి మాట్లాడుతూ, ఫౌండేషన్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలను భవిష్యత్తులో నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయం. ఈరోజు తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు మక్కెన గారు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులందరూ కూడా పాల్గొనడం ఎంతో అభినందనీయం. ముఖ్యంగా గత 27 సంవత్సరాల నుండి శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అభినందనీయం. మరి ఇప్పటి నుండి లీలావతి గారు చెప్పినట్టు ఐఏఎస్, ఐపీఎస్ చదివే వాళ్ళు ఉన్నారు. పల్నాడు జిల్లా నుండి ఎస్సీ, ఎస్టీల్ని, బీసీల్లో నిరుపేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ ప్రిపేర్ అవుతూ చాలా అవస్థలు పడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు వేసవికాలము నీటి ఎద్దడి, గతంలో సరిగా మంచినీళ్ళు గత ప్రభుత్వాలు అందివ్వలేకపోయిన పరిస్థితులు చూసాము. వేసవికాలంలో మళ్ళీ ఇప్పుడు చెరువు నింపాం, మళ్ళీ కాలం మెయిన్ కెనాల్ ఎప్పుడు ఆపుతారో మళ్ళీ మంచినీళ్ళ చెరువు నింపుతాం. వేసవికాలంలో నీళ్ళు ఇబ్బంది రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటాము, మంచినీళ్ళు అందించే విధంగా ముందుకెళ్తామని మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి గారు ఈ వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తున్నాం. బ్రహ్మాండంగా మంచినీళ్ళు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
BHARATHA VANITHA TV.